Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అబద్దాల కాంగ్రెస్ ఆటకట్టించాలి. కేసీఆర్ కి అండగా నిలవాలి. ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి. ఘనపూర్ ఫీర్ ఖాన్ చెరువులో పని చేస్తున్న ఉపాధి హామీ కూలీలను కలిసి ప్రవీణ్ కుమార్ కి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని, ఆ హామీలు అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక ప్రవీణ్ కుమార్ ని గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రుకాల్చి వాత పెట్టాలని విజ్ఞప్తి చేశారు. ఉపాధి హామీ కూలీలు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి మభ్యపెట్టి మాతో ఓట్లు వేయించుకున్నాడని మా తప్పు తెలుసుకున్నామని మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. నిరంజన్ రెడ్డి హయాంలో మా మండలంలోని చెరువులు కుంటలు బావులు బోర్లు నిండుగా ఉండి పంటలు పుష్కలంగా పండాయని, రైతులం రాజులాగా బ్రతికామని నేడు పనులు లేక ఉపాధి హామీ పనులు చేసుకుంటున్నామని అన్నారు. కేసీఆర్ ఆశీర్వదించిన ప్రవీణ్ కుమార్ కి మద్దతు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కృష్ణ నాయక్, మండల సమన్వయకర్త నందిమల్ల అశోక్, పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య, జడ్పీటీసీ సామ్య నాయక్, చిన్న ఆంజనేయులు గౌడ్, వెంకటేష్, బుచ్చిబాబు గౌడ్, మహేష్, చింతల శేఖర్, చిన్న చెన్నయ్య, కురుమయ్య, శంకర్, మన్నెం తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే మనకు నాలుగైదు నెలల కిందట ఎలక్షన్లు జరిగినాయి. ఓటింగ్ అయిన తర్వాత మళ్ళా మీ అందరు కూడా కొన్ని ఆశలతోన ఎలక్షన్ల కంటే ముందు గవర్నమెంట్ ఇచ్చిన, ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చిన హామీల ప్రకారంగా కొన్ని ఆశలతో ఉన్నారు. వాటినల్లా కొన్ని చర్చలు మీ దగ్గర చర్చించుదామని వచ్చినాము. ముఖ్యంగా మొన్న గవర్నమెంట్ ఎలక్షన్ రాకముందు మీకు రేవంత్ రెడ్డి గారు కొన్ని హామీలు ఇచ్చారు. వాటిలో ఏంటంటే భార్యాభర్తలు ఇంట్లో ముసలోళ్ళు ఇద్దరు పెన్షన్కి అర్హుల ఏజ్ ఉన్న ముసలోళ్ళు ఇద్దరు ఉంటే గతంలో కేసీఆర్ రెండు వందలున్న పెన్షన్ను వెయ్యి చేసిండు, వెయ్యిని రెండు వేలు చేసిండు. ఈసారి మూడు వేలు చేస్తాడంటే కాదు, మేము ఇద్దరు భార్యాభర్తలకి ఇచ్చేస్తాం, నాలుగు వేలు చేస్తాం, ఇద్దరు భార్యాభర్తలకి ఇస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి.
అమ్మ అమ్మ ఒకరొకరు మాట్లాడు తల్లి, ఓ తల్లి, అక్కడ చూసి మాట్లాడు. చెప్పు చెప్పు.
మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ప్రజలను మొత్తం గొంతు కోసిండు. ఇప్పుడు ఎండలో కూర్చోబెట్టిండు. వాడు సీటు ఎక్కినా నేను పని చేసినాను, దమ్ము లేదు. దమ్ము లేనోని దింపాలి, దమ్ము నోని ఎక్కియాలి.
నిలబడ్డాడమ్మా, రెండు సార్లు నిలబడి గెలిచినాడు. జడ్చర్ల ఎమ్మెల్యే ఒకసారి నిలబడి గెలిచినాడు. ఆయన ఏమీ పని చేయలేదు. భరత్ కుమార్ అని చెప్పి బీజేపీ పార్టీకి వెళ్ళి నిలబడ్డాడు. ఆయన ఒక అచ్చంపేట.
అతను వాళ్ళ నాయన మొన్న వరకు ఎంపీగా ఉన్నాడు, ఆయన కూడా ఏం పని చేయలే. అంటే మేమేమంటున్నామంటే ఒక చదువుకున్న వ్యక్తి, బాగా కొట్లాడే వ్యక్తి, మన అలంపూర్ తాలూకా ఉన్నటువంటి ఒక మాదిగ కులంలో పుట్టిన వ్యక్తి, పేద వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఒక అటువంటి వ్యక్తిని ఇలా కేసీఆర్ నిలబెట్టిండు కాబట్టి మొన్న జరిగినటువంటి తప్పు చేయకుండా ఆయన మనందరూ కూడా కారు గుర్తు ఓటేసి పెద్ద ఎత్తున గెలిపిస్తే, అరే నా కొడక రేవంత్ రెడ్డిగా నాలుగు వేలు పింఛన్ ఇస్తాను, మా మా ఆడపడుచులకు ఏం చేసినవారు ఇస్తావా సస్తావా అని కొట్లాడతాడు. మళ్ళీ పదిహేను వేల రైతు బంధు ఇస్తావా ఇయ్యవా, రెండు లక్షలు రుణమాఫీ చేస్తావా చేయవా, కొట్లాటాడు ఉండాలంటే వాడు మన దాంట్లోకి ఒకటి గెలిచి ఉండాలి,
మోసం చేసిండు.
లేలేమా గెలిచి ఉండాలి. అందుకే దయచేసి మీరేమంటే రేపు నాడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీలు వస్తారు. నేను ఏమంటే మీరు ఎవరైతే న్యాయం చేసిండ్రో గతంలో కేసీఆర్ కానీ మన నిరంజన్ సార్ కానీ మనకందరూ కూడా మంచి చేసారు కాబట్టి వాళ్ళ మాయ మా మాయ మాటలు వినకుండా మనం ఇంకోసారి మోసం చేయకుండా మీరు వాళ్ళు ఏమి ఇచ్చినా తిని తాగి అన్ని చేసి కూడా రేపు ఎలక్షన్లో వచ్చే నెల పదమూడు తారీఖు నాడు మనం ఓటు చేయాలి ఉంది కాబట్టి మనందరూ కూడా పెద్ద ఎత్తున కారు గుర్తు ఓటేయాలి. మనం మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిపించాలి. మన నిరంజన్ సారు మళ్ళా మన గ్రామాలు తిరిగి మళ్ళా పాత పనులు కూడా మళ్ళీ కొత్త చేసేటట్లుగా మనందరం ఆయనకు సపోర్ట్ చేయాలని మేము మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆటోలే కాకుండా మీరు ఎక్కడ ఉన్నా సరే మన గన్పూర్ మన మండలంలో మనం అందరం కూడా కలిసి ఈసారి కారు గుర్తు చేయాలి. పోయినసారి మోసం పోయినాము, ఈసారి మోసం పోకూడదు అని చెప్పి ఒకరిని ఒకరిని అనుకొని ఈ రోజు గన్పూర్ ప్రాపర్లో పోయినసారి మనకు ఐదు వందల ఓట్లు మైనస్ వచ్చినాయమ్మా. ఎందుకు వచ్చినాయంటే ఆయన నేను సార్ మీద చాలా అబద్ధాలు చెప్పి చెప్పి చేసిర్రు, మనం మోసపోయినాం. ఆ ఐదు వందలు మనకు మైనస్ కాకుండా కనీసం ఒక ఐదు వందల నుంచి వెయ్యి ఓట్లు మనము గతంలో నిరంజన్ సార్ రెండు వేల ఓట్లు లీడ్ ఇచ్చినాం ఈ మండల్. కాబట్టి మా మనందరం కూడా కారు గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మనం మోసపోవద్దు. ఒకవేళ మళ్ళీ మోసపోయే వ్యక్తి అయితే ఈసారి మళ్ళీ గెలిపించానుకో, నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా మళ్ళీ నాకే ఓట్లు వేస్తాడని చెప్పి అనుకుంటాడు ఆయన. ఇప్పుడు మనం ఓట్లు వానికి వేయకుండా ఉంటే నేను అబద్ధం చెప్పినందుకు ఈ అందరు కలిసి నన్ను ఓటేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేస్తే ఓటేసారి లేకుంటే వచ్చేసారి నాకు ఓటేయరని చెప్పి బుద్ధి వచ్చి మళ్ళీ చక్కగానే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈసారి ఓటేయకుండా మనం వారికి బుద్ధి చెప్తేనే మనం మన పనులు అవుతాయి, లేకుంటే కాదు.
అయితే కరెక్ట్ అయ్యా, పనులు అవుతాయి. ఏమని చెప్పింది నిరంజన్ రెడ్డి?
కారు గుర్తుని గెలిపియాలి, రేవంత్ రెడ్డిని చింపాలి.
అది అది ఒకటే అమ్మ. ఇప్పుడు అది మన అందరి.